B R S Congress పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. సిరిసిల్లలో జరిగిన బీజేపీ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొన్న ఆయన బీఆర్ఎస్ కాంగ్రెస్లు రెండు ఒక్కటేనన్నారు. గతంలో కేసీఆర్ అప్పులు చేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారని విమర్శించారు. గ్యారంటీలు అమలు చేయడంతో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బండి సంజయ్ ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఫోన్ ట్యాపింగ్, ఫార్ములా రేస్ కేసుల్లో కేసీఆర్ పై కేసులు పెడతామన్న సీఎం రేవంత్ ఇవాళ ఎందుకు వెనక్కు తగ్గారంటూ ప్రశ్నించారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం పూర్తి అప్పులప్పలేదు. ఇలా కేసీఆర్ పాలనలో కేసీఆర్ పాలనలో ఏడు లక్షల కోట్లు అప్పైతే కాంగ్రెస్ పార్టీ వచ్చి పదిహేను నెలలైంది, ఇప్పటికే లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసింది. ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు. ఇంకొక మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటే ఇలా పది లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రంలో అప్పులైతే మన శ్రీలంక గిదే శ్రీలంక పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చేటువంటి ప్రమాదం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇవాళ మనకు ఏమంటేనేమో పైసలు ఇవ్వంటారు, ఈ పోటీలు ఆ పోటీలు వేస్తారు. నేనన్నా తెలంగాణ రాష్ట్ర యొక్క బ్రాండ్ ఇమేజ్ పెరగాలంటే, దేశవ్యాప్తంగా తెలంగాణ గురించి చర్చ జరగాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరిచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తే తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది దేశవ్యాప్తంగా. మన కులగణన చేసిర్రు, కులగణన చేసిర్రు, సమగ్ర సర్వే అన్నారు, కుటుంబాల సర్వే అన్నారు. కులగణన చేసిన తర్వాత మన ఆస్తిపాస్తులన్నీ, మనకి భూములు ఎన్ని ఉన్నాయి, మనకి ఇండ్లు ఎంత ఉన్నది, మన పైసలు ఎన్ని ఉన్నాయి, మన ఆస్తిపాస్తులు ఎంత అని చెప్పి మొత్తం ప్రభుత్వానికి ఇచ్చినాం. మనం అధికారులు మన దగ్గరికి వస్తే వాళ్ళకి మొత్తం డాటా మొత్తం ఇచ్చేస్తాం. దాన్ని రహస్యంగా ఉంచాలి. అన్న నాకున్న ఆస్తి నేను పక్కలో కూడా చెప్పా, చెప్తానా నేను? అయినా ఈ ప్రభుత్వాన్ని నమ్మి మీరు అందరు చెప్పిండు, మీ ఇంటికి సర్వే కోసం వస్తాం, మీ అందరు చెప్పిండు. మీ డాటా తీసుకుపోయి ఎవరికి ఇచ్చింది తెలుసా అన్న? ఎవరో బెల్జియం వేరే దేశంలో తీసుకుపోయి రేవంత్ రెడ్డి వాడిని తీసుకొచ్చి ఇవాళ కమిటీలో పెట్టాడు. కమిటీ చేసి మన ఆస్తిపాస్తులు మొత్తం వానికి ఇస్తే రేపు మన ఆస్తిపాస్తులు ఉంచుతారా? ఈ తెలంగాణ రాష్ట్రం ప్రజల ఆస్తిపాస్తుల గ్యారెంటీ ఉందా? ఎవరిని పెట్టిండు కమిటీలు అంటే అర్బన్ నక్సలర్స్ పెట్టి పెట్టిండు. నక్సలైట్లకు, గతంలో ఉన్న నక్సలైట్లకు, నక్సలైట్ల భావాజాలం ఉన్న వాళ్ళకు ఈ సమగ్ర సర్వే, ఇది కుటుంబ సర్వే తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టారు. వాళ్ళు ఉంచుతారా, దోచుకుంటారా? అర్థం చేసుకోండి. అంటే రెండు పార్టీలు ఒకటేనా? రెండు పార్టీలు ఒకటే. మీరు ఆలోచించండి. అలా కాళేశ్వరం కేసు అన్నాడు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? మా ప్రభుత్వం రాని, మా ప్రభుత్వం వచ్చిన కేసీఆర్ జైలుకు పంపుతామన్నారు. కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పంపుతారు అన్న రాలేదా? అన్న రాలేదా? మరి ఏమైంది? నిజంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చేది ఉంటే కేసీఆర్ కుటుంబంలో ఒక్కరు బయట ఉండేటోడు గారు, అందరు జైలు కొట్టాలి. అలా ఇలా ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న.
ఈ సిరిసిల్ల కేంద్రం జరిగింది. ఆ సీఐ ఇక్కడనే ఇక్కడ అరెస్ట్ చేశారు. ఇక్కడ యువరాజుకు తెలియకుండానే ఫోన్ ట్యాపింగ్ జరిగింది. అలా జరుగుతుంది అట్లా? ఇలా ఫోన్ ట్యాపింగ్ చేసిన వ్యక్తులు జైలుకు పోయే సందర్భంలో ఏం చెప్పారు? మాకు పెద్ద ఆయన కేసీఆర్ చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పన్నారు. అన్నప్పుడు కేసీఆర్ మీద కేసు పెట్టాలా లేదా? ఒక్క నోటీస్ చేయలే ఇంతవరకు, ఒక్క నోటీస్. ఆ దొంగలు పారిపోయారు. ఎప్పుడు పారిపోయారు? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కన్నా రేవంత్ రెడ్డి గారు కళ్ళ ముందే పారిపోయారు విదేశాలకు.